Madam.
Fancy neck, fancy neck, dull cotton.
Dull cotton, fancy neck.
Front ఇలా ఓపెన్ బటన్స్ వస్తాయి.
టూ ఓపెన్ బటన్స్ అండ్ మనకి వైట్ అండ్ బ్లాక్ కలర్ తో మనకి వచ్చేసరికి చిన్న చిన్న పైపింగ్స్ అయితే వచ్చినాయి అనమాట. బ్యాక్ నెక్ మనకి పైకి ఉంటుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి మనకి వచ్చేసరికి వి షేప్ లాగా, ఒక పలక షేప్ లాగా వచ్చింది అనమాట. Okay madam.
దీన్ని డల్ కాటన్ అంటారు. ₹125 పడుతుంది హోల్సేల్ వాళ్ళకి.
ఓకే, అమ్ముకునే వాళ్ళకి 2XL size, free size.
సైజ్ అయితే XXL size.
అమ్ముకునే వాళ్ళకి మనం ఇచ్చే రేటు జస్ట్ ₹125 ఓన్లీ అనమాట. అండ్ ప్రతి డిజైన్లో, ప్రతి కలెక్షన్లో మీకు వచ్చేసరికి డిజైన్స్కి అండ్ మీకు కలెక్షన్కి కొదవలేదండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. కానీ మనం ప్రతి ప్యాటర్న్లో ఒక 10 పీసెస్, ఒక 12 పీసెస్ మాత్రమే చూపిస్తామన్నమాట. యాక్చువల్లీ అది కూడా మనం చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ ఎవరైనా రిటైల్ వాళ్ళకి కావాల్సి ఉంటుందని ఒక కొన్ని అయితే ఓపెన్ చేస్తున్నాం. యాక్చువల్లీ హోల్సేల్ వాళ్ళకైతే పీస్ టు పీస్ చెప్పించేసేసి మనము వాటి రేటు చెప్పేసేవాళ్ళము. అదైతే గమనించండి. నైటీల మీద ఇళ్ళ దగ్గర ఆడవాళ్ళు కావచ్చు, షాపులు వాళ్ళకి కావచ్చు, బల్క్గా కలెక్షన్ కావాలి అంటే మాత్రం తప్పకుండా మీరైతే మీనాక్షి క్లాత్ అండ్ రెడీమేడ్కి అయితే రండి. గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో షాప్ అయితే ఉంటుంది. వీటి ప్రైస్ మేడం?
125.
₹125. మినిమం 10 నైటీలు తీసుకునే
కళ్యాణి నెక్.
కళ్యాణి నెక్కు.
ఇది కూడా కాటన్ లో సెమీ కాటన్ అంటారు దీన్ని.
సెమీ కాటనా?
దీన్ని సెమీ కాటన్ అంటారు. కాటన్ లోనే ఇంకో క్వాలిటీ అన్నమాట. ఇది కూడా హోల్సేల్ వాళ్ళకి ₹125 పడుతుంది.
హోల్సేల్ వాళ్ళకి ₹125 అయితే పడుతుంది. పాకెట్స్ ఏమైనా వస్తాయా మేడం?
దీనికి పాకెట్స్.
వీటికి మనకి పాకెట్స్ ఏమి రాదు, ఫ్రీ సైజ్ ఉంటుంది. అండ్ సెమీ కాటన్ అంటారు. అండ్ నెక్ వచ్చేసరికి మనకి స్క్వేర్ నెక్, కళ్యాణి నెక్ వస్తుంది అంటారు. ఓకే మేడం, వీటిల్లో కొన్ని డిజైన్స్ అయితే మన వాళ్ళకి చూపిద్దాము.
ఓకే, ఓన్లీ హోల్సేల్ వాళ్ళకే వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది అన్నమాట. మీకు ఏ ఊరైనా సరే హోల్సేల్ వాళ్ళే కాల్ చేయండి, వీడియో కాల్ ప్రొవైడ్ ఉంది. రిటైల్ వాళ్ళు మాత్రం మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీకు ఒక రెండు మూడు కంటే 10 పిక్స్ అయితే సెండ్ చేస్తాను. అది కూడా చెప్తున్నాను. ఒక మూడు పీసెస్ 20 పిక్స్ సెండ్ చేయండి మేడం, దయచేసి ఎవరు అడగద్దండి. ఒక మూడు నాలుగు తీసుకున్న వాళ్ళకి 10 పిక్స్ అయితే సెండ్ చేస్తాను.
తప్పకుండా తప్పకుండా.
కలెక్షన్ చూసుకోవచ్చు. కొరియర్ అయితే ఎక్స్ట్రా పడుతుంది.
సో షిప్పింగ్ మాత్రం కంపల్సరీగా ఎవరికైనా కూడా డిస్టెన్స్ని బట్టి, మీరు తీసుకునే కలెక్షన్ వెయిట్ని బట్టి హోల్సేలర్కైనా రిటైల్ వాళ్ళకైనా ఎవరికైనా షిప్పింగ్ అయితే ఉంటుందండి. అదైతే గమనించండి. ఎంత మేడం ఈ నైటీలు?
₹125.
ఇవి కూడా మనకి ₹125 అయితే పడుతుంది. మినిమం 10 తీసుకోవాలి. కలెక్షన్.
చూసారు కమ్మా, ఇది రిజ్వాడా ఫ్యాన్సీ నెక్. రిజ్వాడా క్వాలిటీ వస్తుందన్నమాట. అయితే ఇది డల్ కాటన్.
ఇది కూడా మనకి డల్ కాటన్ వస్తుంది. అయితే రజ్వాడాలో వస్తుంది.
అంటారు.
Semi cotton, front open buttons అండి. ఫ్రంట్ వచ్చేసరికి మనకి open buttons. Okay madam, free size, పాకెట్లు ఏం లేవుగా?
దీనికి పాకెట్స్. ఇది ఓన్లీ 140 హోల్సేల్ వాళ్ళకి.
₹140 హోల్సేల్, మినిమం 10 అయితే తీసుకోవాలన్నమాట. వీటిలో కలర్స్ అన్ని కూడా మనకి నిండు కలర్స్ అయితే వస్తాయి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మీనాక్షి క్లాత్ అండ్ రెడీమేడ్స్, షాప్ నెంబర్ 102, మనకి బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది.